This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సెక్రటరియట్ సమీపంలో ఉన్నాము. ఈరోజు శ్రీనివాసాచారి మెట్రో జోన్ చీఫ్ ఇంజనీర్ జన్మదిన కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. వరంగల్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను విద్యుత్ శాఖలో ఒక ఏఈగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు సిఈగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. తన 61వ జన్మదిన శుభాకాంక్షలు చెప్పేందుకు వాళ్ళ మిత్ర బృందం, విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ ఉన్నత అధికారులు, చీఫ్ ఇంజనీర్లు వచ్చారు. శ్రీనివాసాచారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం విద్యుత్ ఉన్నతాధికారులు, చీఫ్ ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం.
నేను పాండ్యా సిఈ ఆర్ఆర్ జోను. శ్రీనివాసాచారి గారు నేను సేమ్ ఒకే భాషలో రిక్రూట్ అయినాము. శ్రీనివాసాచారి గారు చాలా సిన్సియరు, చాలా మంచి ఆఫీసరు. ఎల్లవేళలా మన డిపార్ట్మెంట్ను ఎలా ఇంప్రూవ్ చేయాలి అన్ని పారామీటర్లు నేను వారు మాస్టర్ ప్లాన్లో సుమారుగా 3 ఇయర్స్ కలిసి పనిచేశాము. ఇంతకుముందు కూడా వారు మన డిస్ట్రిబ్యూషన్ సైట్ పనిచేశారు, ఇది రిపేర్ డిటిఆర్ రిపేర్ సెంటర్లు. అక్కడ కూడా వారు చాలా సిన్సియర్గా డిటిఆర్ రిపేర్స్ ఫెయిల్యూర్ని తగ్గించడానికి చాలా కృషి చేశారు. మహబూబ్నగర్లో కూడా చాలా సిన్సియర్గా వాళ్ళ బాసుల దగ్గర మంచి పేరు సంపాదించేసి మళ్ళీ మాస్టర్ ప్లాన్లో సిఈగా, ఇప్పుడు ఇన్ఛార్జిగా సిఈగా వారు ప్రమోషన్ మీద ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నారు. వారు చాలా సిన్సియరు, ఎల్లవేళలా మన డిపార్ట్మెంట్ గురించి మంచి ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఉద్దేశంతోనే వర్క్ చేస్తారు. చాలా సిన్సియర్ ఆఫీసర్ అండి. వారికి 61వ సంవత్సర జన్మదినోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. Many many happy returns of the day Chari గారు. ముందు ముందు కూడా మీరు మంచి మీ ఆరోగ్యము, ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు సరిగ్గా చూడాలని ప్రార్థిస్తున్నాను. వారికి నాకు చాలా మంచి మిత్రబంధము, ప్లస్ యాజ్ గురువుగా కూడా నాకు చాలా సార్లు ఎల్లవేళలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా వారి ఒపీనియన్ తీసుకుంటూ వారు మంచి సజెషన్ ఇస్తుంటారు. ఏ వర్క్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలని ఒక గురువుగా, మిత్రుడిగా కాదు ఒక గురువుగా కూడా వారిని నేను భావిస్తాను.
Balaswamy CE rural zone. CE గారి గురించి అంటే మాకు అనుబంధం అనేది ఉస్మానియా క్యాంపస్ నుంచి ఉన్నది. మేము 84 to 88 batch ఉండే, మాకు 2 ఇయర్స్ సీనియరు. మరి శ్రీనివాసాచారి గారు అప్పుడు ఏ విధంగా ఉన్నారో ఇప్పటికి కూడా మరి ఈ హోదాలో ఉన్నా కూడా అదే విధంగా అందరిని పలకరించడంలో కానీ ఏ విధంగా అయినా కూడా మరి డిపార్ట్మెంట్లో కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ఇవాళ ఆయన బర్త్డే, ఇవాళ 61వ బర్త్డే సందర్భంగా wish happy birthday sir.
నా పేరు భిక్షపతి, సిఈ కమర్షియల్. ఇంతకుముందు బాలస్వామి గారు చెప్పినట్టుగా శ్రీనివాస్ గారు మాకు 84 నుంచి పరిచయము, మాకు 2 ఇయర్స్ సీనియరు. అప్పటి నుంచి కూడా మేము మా సీనియర్గా బాగా కాలేజ్ నుంచి ఇప్పుడు కానీ ఇప్పటికీ కానీ బాగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇద్దరం కలిసి కూడా కొలీగ్స్గా చేశాము. తర్వాత నేను సిఈగా, ఎస్సీగా, నరసింహులు అండ్ శ్రీనివాస్ గారు ఎస్సీగా కూడా ఒక 2 ఇయర్స్ ఓఎన్ఎంలో చేయడం జరిగింది. అప్పుడు నరసింహులు గారు చెప్పినట్టు అప్పుడున్న ఎల్ఎంఆర్సీని చాలా క్రిటికల్ స్టేజ్లో హ్యాండిల్ చేయగలిగాడు, చేశాడు. నాకు కానీ అప్పుడున్న మేనేజ్మెంట్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేశాడు. ఇప్పుడు యాక్చువల్గా 35 ఏళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఆల్మోస్ట్ ఇద్దరం కలిసి పనిచేసి ఈరోజు ఈ మంత్ రిటైర్ కాబోతున్నాడు. అందుకు కొంచెం మా కొలీగ్స్ అంతా పోతుంది, కొంచెం బాధ బాధ కనిపిస్తుంది. సో ఎనీహౌ రిటైర్మెంట్ తప్పదు కాబట్టి శ్రీనివాసాచారి గారికి 61వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఎప్పుడు మాతోని మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని అందరినీ పలకరిస్తూ పోవాలని కోరుకుంటూ.
I'm A Narsimlu, SC master plan Rangareddy and Medchal zones. నేను తర్వాత శ్రీనివాసాచారి గారు డిపిగా ఉన్నప్పటి నుంచి మాకు చాలా అనుబంధం. SC master plan Medchal and రంగారెడ్డికి నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇద్దరం ఈ విధంగా కలిసిమెలిసి ఒక 15 సంవత్సరాల నుండి అనుబంధం ఉంది. ఈ సందర్భంగా చాలా టాలెంట్గా చక్కగా వర్క్ చేస్తారు, డెడికేటెడ్గా చేస్తారు, సిన్సియర్గా చేస్తారు. చాలా టాలెంట్ ఉన్న వ్యక్తి, తర్వాత హ్యూమర్గా మంచి మనసున్న వ్యక్తి, అన్ని విధాల. ఇంకోటి ఆయనకున్న special talent, he's a chess champion also and he's a face reader also. So ఆ విధంగా అన్ని విధాలుగా చక్కగా చేస్తూ వచ్చారు. ఈ విధంగా ఆయనతో కలిసి ఉన్న అనుబంధము, తర్వాత ఈ జన్మదిన వేడుకలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. తర్వాత ఇదే సందర్భంలో 61 సంవత్సరపు జన్మదిన శుభాకాంక్షలు సార్కి తెలియజేస్తున్నాను.